నమస్తే, welcome to Abhinav Bharath. ప్రజల కొరకు వారి సమస్యల పరిష్కారానికి ఏర్పాటైన ఓ సరికొత్త వేదిక Abhinav Bharath అని ఇదివరకే మనం చెప్పుకున్నాం. మా ఈ ప్రయత్నానికి మీ నుంచి వస్తున్న ప్రతిస్పందనకు కృతజ్ఞతలు. ఈరోజు మరికొంతమంది కూడా మా యాప్లో వారి సమస్యలు తెలుపుకున్నారు. వాటిని ఆయా నాయకుల దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాం. ఆ సమస్యలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆంధ్రప్రదేశ్లోని కందుకూరు నుంచి యోహాన్ అనే యూజర్ ట్రాఫిక్ సమస్యకు సంబంధించి ఒక ఇష్యూను చెప్పారు. అదేంటంటే, వాళ్ళ ఏరియాలో traffic signals in some areas are not working properly in some main areas because of the traffic congestion is happening a lot in those areas which are eventually leading to high noise pollution. అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయకపోవడం వల్ల అన్న ఒకటేసారి గందరగోళమయ్యి అక్కడ హారన్లు కొట్టడం ఇలాంటి వాటి వల్ల చాలా నాయిస్ పొల్యూషన్ ఉంటుంది. దాని మీద ఒక మంచి సమస్య నిజానికి యోహాన్ అనే యూజరు చెప్పారు. ఆ తర్వాత అవనిగడ్డ నుంచి మీకు ఇది కనిపిస్తుందా, ప్రసాద్ అనే యూజర్ ఇచ్చిన సమస్య ఏంటంటే, have a big issue with our Avanigadda to Kodur road. When it comes to rainy season, the road is filled with full of water and even not able to see the up and downs. So it causing many accidents and it is very risky for old age people and pregnancy women in that road. When we asking to construct the proper road, they every time saying we will do it very soon and saying like that. Please help to construct the proper road for Avanigadda to Kodur. నిజానికి ఏపీ మొత్తము రోడ్ల దుస్థితి ఇట్లాగే ఉందని అందరికి తెలిసిన విషయమే. సో ఈ రెండు సమస్యల మీద ఆయా ప్రాంతాల్లోని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. నాయకులు ఇంకా లీడర్స్ ఇంకా రిజిస్టర్ అయ్యలేరు కాబట్టి మేమే వారికి ఈమెయిల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ ఈ సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాము. మీ సమస్యలకు వారు ఎలా స్పందిస్తారో, ఎంతవరకు పరిష్కారం జరుగుతుందో వేచి చూద్దాం. అయితే మా యాప్లో మీ సమస్యలు పోస్ట్ చేయాలంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా సమస్యలు పోస్ట్ చేయాలనేదంతా గతంలోని ఎపిసోడ్లో చెప్పాము. ఆ ఎపిసోడ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానికి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వచ్చు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.